హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవ దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని విషయాల్లో ఎన్ని అద్భుతాలతో కావాల్సిన ప్రతి విధముగా మనల్ని మలుస్తూ సరిపోయే దేవుడుగా, మన అక్కర్ల కంటే అవసరతల కంటే ఎంతో గొప్ప దేవుడుగా మన జీవితాలు నిరీక్షింపబడు వాటి రూపాలని మనకు చూపిస్తూ రుజువై ఉన్నది అంటున్నాడు. హల్లెలూయా. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం మొదటి రుజువై ఉన్నదంట. మనం నిరీక్షించే వాటికి రుజువు ఉందంట. ఏంటంటే వాటి ఫలాలు మనం పొందుకుంటాం. నీ నిలకడగల స్వభావ జీవితాలు, హల్లెలూయా, నిలకడగల స్వభావ జీవితాలు ఉండాలి. నిలకడగలిగిన జీవితాలు మనిషికి కావాలని యాకోబు పత్రిక ఎంత చక్కగా మనకు నేర్పిస్తుండు. దేవునికి స్తోత్రం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదవచనం చూద్దాం. సహోదరులారా, ప్రభు నామము నామమున బోధించిన ప్రవక్తలను శ్రమ అనుభవములకు ఓపికకు మాదిరిగా పెట్టుకోండి పెట్టుకోండి. వాళ్ళు ఎట్లుండంట, మాదిరి చూపిస్తున్నంట. దేవునికి స్తోత్రం. సహించిన వారిని ధన్యులు అనుకొనుచున్నాము కదా. మీరు యోబు యొక్క సహనము గురించి వింటిరి. ఆయన ఎవరు? దేవుడు ఎంతో ఎక్కువ సహనము గూర్చి. దేవునికి స్తోత్రం. ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొని, దేవుడు ఆ సహనంలో, ఆ కనికరంలో, ఆ బాధలో, కష్టంలో ఉన్నప్పుడు ఆయన జాలి, ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యత మనకు చూపిస్తూ యోబును సంరక్షించిందంట. బాధలో, వేదనలో ఇబ్బంది పడుతుంటే భార్య వచ్చి యోబును తిట్టి, నువ్వు దేవుణ్ణి దూషించి మరణం కా, నా పిల్లలు వెళ్ళిపోయినరు, నా ప్రతి పరిస్థితి దారుణంగా మారిపోయింది, నువ్వు కూడా దేవుణ్ణి దూషించి మరణం పాలవ్వు అని అంటే వెరిదానిలాగా మాట్లాడొద్దు. దేవుడు మేలిస్తే తీసుకుంటాం, కీడిస్తే తీసుకోమా, యెహోవా ఇచ్చి యెహోవా తీసుకున్నాడు అని యోబు అంటుండు. కానీ తీసుకున్నది ఎవరు? హల్లెలూయా, అపవాది. దేవుడు అలోడిచ్చిండు. ఎందుకని? పరీక్షింపబడుతున్న యోబుని దేవుడు చూస్తున్నాడు. యోబు అనుకుంటుండు దేవుడే తీసుకున్నాడు, కానీ తీసింది ఎవరు? అపవాదికి ఆ దేవుడు ఆర్డర్ వేసిండు. కాబట్టి ప్రాణం మాత్రం ముట్టొద్దు, ఏదన్నా చేసుకో, అన్నీ కోల్పోయినా తిరిగి ఏడింతలు నీ జీవితంలోకి రాబోతుంది. నువ్వు ఎన్ని విధాల, ఎన్ని పరిస్థితుల్లో, దారుణ స్థితిలో నీ జీవితం ఉందో, నువ్వు వేచి ఉన్నావో, నిరీక్షిస్తున్నావో, వాటన్నిటికంటే అద్భుతంగా దేవుడు నీ జీవితం కట్టడానికి ఇష్టపడుతున్నాడు. నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపాలని యాకోబు పత్రిక మనకు చూపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. మాదిరిని పెట్టుకో, నీకంటే ముందున్న పితరులను చూడు, ప్రవక్తలను చూడు, యాజకులను చూడు, నీకంటే ముందున్న విశ్వాసం చూడు, ఏ విధంగా వస్తున్నారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళని మాదిరిగా పెట్టుకొని నీ జీవితాన్ని మాదిరిగా నడిపించుకో అని ప్రభు రాకడ వరకు నువ్వు నిరీక్షించు. ప్రతి విషయంలో నీకు గొప్ప విజయం ఉంటుందని దేవునికి మహిమ కలుగును గాక. మారు మనసు లోపల మనల్ని మనసు చాలా ఇంపార్టెంట్. మారి మనసు లేకుండా మనము దేవుని బిడ్డలుగా విశ్వాసులుగా చలామణి అవుతూ పైనికి మాత్రం వేషధారణ జీవితాలు జీవిస్తూ మార్పు మార్పు మనసులో రాకపోతే కనుక దేవుని ఫలాలు మన జీవితాల్లో చూడలేము. దేవునికి స్తోత్రం. దేవుని ఫలం చూడాలంటే మారు మనసు ఇంపార్టెంట్, చాలా ముఖ్యము. మన హృదయం మార్చబడాలి. పాత క్రొత్త జీవితము, మురికి జీవితము పారదోలబడాలి. కొత్త జీవితము, కొత్త జీవితంగా క్రీస్తులోనికి మనము, క్రీస్తులో ప్రతి పాతది కూడా కొత్తదవుతుందట, నూతనమవుతుందట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పాతవన్నీ గతించిపోను, నూతనమాయను. నీ జీవితం నూతనం అవ్వడానికి ఆస్కారం ఇవ్వాలి. నువ్వే సహాయము దేవుడు ఇచ్చినా నువ్వు పొందుకునే సమర్థతలో నిలబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రోగాల గురించి చెప్పిండు, స్వస్థతల గురించి చెప్పిండు కదా. దేవునికి మహిమ కలుగును గాక. ధనం గురించి చెప్పిండు. ఏదైతే మనం ఆత్మ సంపదన మనిషికి ఇంపార్టెంటో అవసరమో అటువంటి సంపదన గురించి కూడా చెప్పిండు. దేవునికి మహిమ కలుగు. అందరికీ రక్షణ అవసరం, ఆ రక్షణ గురించి కూడా చెప్పిండు. యాకోబు పత్రిక ఎంత చక్కగా చదువుతూ అందులోని మర్మాలన్నీ మనం పొందుకుంటూ, సామెతల గ్రంథం అయితే ఆత్మలో మనుషులు ఏ విధంగా జీవించాలో అటువంటి మాటలన్నీ మనకు చూపిస్తుండ్రు. కానీ కొత్త నిబంధన సామెతలు యాకోబు పత్రికలో ఆత్మను వెలిగింపజేసి ఆత్మ వెలుగులో సంపదన సంపాదించుకునేటట్టు, ఆత్మల పంటని మనం పొందుకునేటట్టు యాకోబు పత్రిక మనకు వివరించి చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యానికి స్తోత్రాలు. గొప్ప అద్భుత ఆశ్చర్యకరుడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. అన్ని రంగాల్లోని బిడ్డలను ఆశీర్వదించి దీవించి సహాయత దయచేయి. నీ గొప్ప కృపను అనుగ్రహించి నీ మేలు దీవెనల ఆశీర్వాద సంతోష సమాధానంతో నడిపిస్తున్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.